Welcome to Sri Bharat Ongole. ఈరోజు ఉదయాన్నే మంచి వర్షం, భారీ వర్షం, గాలితో కూడిన భారీ వర్షం ఉదయాన్నే మొదలైంది. భారీ వర్షం. ఇది ఒంగోలు collector office, church centre, post office centre, municipal office centre అంత భారీగా గాలులతో కూడిన వర్షం బాగా పడుతుంది. ఈ వర్షం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షం ఒంగోలులో. ఒంగోలులో భారీ వర్షం. శ్రీ భారత్ న్యూస్ ఒంగోలు. ఒంగోలులో భారీ వర్షం. ఒంగోలులో భారీ వర్షం. ఒంగోలులో గాలులతో కూడిన భారీ వర్షం.